Telangana volunteer వ్యవస్థపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన ప్రకటన చేశారు. ప్రజల సంక్షేమ మార్గం తన నియోజకవర్గంలో వాలంటీర్ వ్యవస్థను తీసుకువస్తానని రోడ్ల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నల్గొండలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సీఎం జగన్ తీసుకువచ్చిన వాలంటీర్ వ్యవస్థను నల్గొండ నియోజకవర్గంలోని ఎన్నికల తర్వాత ఏర్పాటు చేయనున్నట్లుగా మంత్రి తెలిపారు. ప్రతి గ్రామానికి వాలంటీర్లను ఏర్పాటు చేసి ఆ వాలంటీర్లకు ప్రతి నెల ఐదు వేల ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా చెల్లిస్తామన్నారు. గ్రామ వాలంటీర్లను సమన్వయంగా చేసేలా మండల స్థాయిలో కూడా వాలంటీర్లను నియమిస్తామని అన్నారు. మున్సిపాలిటీ కేంద్రంలో కూడా ఇదే వ్యవస్థ ఏర్పాటు చేస్తామని అన్నారు. నిరుపేదలకు ప్రభుత్వం నుంచి అందాల్సిన సంక్షేమ పథకాలన్నీ లబ్ధిదారులకు ఇంటింటికి చేర్చేలా వాలంటీర్లు పనిచేస్తారని తెలిపారు. క్షేత్రస్థాయిలో పనిచేసిన వాలంటీర్లందరికీ కోఆర్డినేషన్ చేయడానికి నియోజకవర్గంలోని తన క్యాంప్ కార్యాలయంలో, సచివాలయంలో, తన ఛాంబర్లో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు. సామాన్య కార్యకర్తగా ఉన్న తనను ఈ స్థాయికి తీసుకువచ్చిన మీ అందరికీ రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తానని తెలిపారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.